హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పూజారి అశోక్ గౌడ్. ముందుగా మీ అందరికీ నా కళాభివందనాలు. అయితే ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు ఒక విషాదకరమైన వీడియోతో వస్తున్నాను. అదేంటంటే, మా ఇంటి దగ్గరలోనే ఉండే కంచ మమత అనే చెల్లి మొన్న అనారోగ్యంతో మృతి చెందింది. పాపం ఆ చెల్లి వయసు దాదాపు 30 సంవత్సరాలే. ఆ చెల్లికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళు కూడా అతి చిన్న వయసే. ఈ చిన్న వయసులోనే ఆ ఇద్దరు ఆడపిల్లలకు తల్లి దూరం అయింది. చాలా బాధాకరం. అయితే ఫ్రెండ్స్, ఎక్కడున్నా ఆ చెల్లి ఆత్మకు ఆ భగవంతుడు శాంతి చేకూర్చాలని మనసారా వేడుకుంటున్నాను. అలాగే ఆ కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని కూడా వేడుకుంటున్నాను. ఆ చెల్లికి నివాళిగా నేను ఒక పాట రాశాను, వినండి. Thank you.
కన్నీరు మిగిల్చి ఎల్లిపోయినవో కంచొల్ల మమత, నీ కన్న బిడ్డలన్న యాది రాలేదా కంచొల్ల మమత. కన్నీరు మిగిల్చి ఎల్లిపోయినవో కంచొల్ల మమత, నీ కన్న బిడ్డలన్న యాది రాలేదా కంచొల్ల మమత. అత్త మామలను కట్టుకున్నోడిని, నీ అమ్మ నాన్నల, నీ అక్క తమ్ముళ్ళ అందరిని ఇడిచి అడవిల కలిసి ఇల్లు చీకటి చేసి ఎల్లిపోయినవు. కన్నీరు మిగిల్చి ఎల్లిపోయినవో కంచొల్ల మమత, నీ కన్న బిడ్డలన్న యాది రాలేదా కంచొల్ల మమత. డప్పు చప్పుళ్ళతో, డీజే పాటలతో వైకుంఠ రథమెక్కి నువ్వు వెళ్తుంటే, నీ చిన్న బిడ్డే నీకు కుండ బట్టే, పెద్ద బిడ్డే పాలాభిషేకంబు చేసే, అది చూసి గుండెలు అవిసిపాయనే కంచొల్ల మమత. ఊరు వాడ అంత గొల్లుమన్నదే కంచొల్ల మమత. అది చూసి గుండెలు అవిసిపాయనే కంచొల్ల మమత. ఊరు వాడ అంత గొల్లుమన్నదే కంచొల్ల మమత. కన్నీరు మిగిల్చి ఎల్లిపోయినవో కంచొల్ల మమత, నీ కన్న బిడ్డలన్న యాది రాలేదా కంచొల్ల మమత. నువ్వు గన్న నీ బిడ్డలనెవరిని చూసుకోమ్మని చెప్పిపోయినవు. నీ అత్త స్వరూప నీ మామ భద్రయ్య చేతిల పెట్టి నువ్వు పోయినవా. అభము శుభము తెలియని వాళ్ళను ఆగం చేసి వెళ్ళిపోయినవు. దిక్కులేని పక్షులను చేసినవు, దిక్కులేని పక్షులను చేసినవు. కన్నీరు మిగిల్చి వెళ్ళిపోయినవో కంచొల్ల మమత, నీ కన్న బిడ్డలన్న యాది రాలేదా కంచొల్ల మమత.
నీ కొరకు నీ భర్త దవాఖాన చుట్టూ పిచ్చివాడిలాగా 11 రోజులు పడిగాపులున్నాడు. అయినా గాని నువ్వు బతకపోతివే కంచోళ్ళ మమత. నీ జ్ఞాపకాలే తనకు మిగిల్చిపోతివ కంచోళ్ళ మమత. కన్నీరు మిగిల్చి వెళ్ళిపోయిన కంచోళ్ళ మమత. నీ కన్న బిడ్డలన్న యాది రాలేదా కంచోళ్ళ మమత. నువ్వు లేవని తెలువంగానే నీ తల్లిదండ్రులు సమ్మయ్య పద్మవ్వ గుండెల మీద పెదబండబడ్డది. వాళ్ళ పేగు బంధం నెట్ట తెంచుకున్నావే కంచోళ్ళ మమత. అందరిని వీడి నువ్వెట్ల పోతివే కంచోళ్ళ మమత. కన్నీరు మిగిల్చి వెళ్ళిపోయినవో కంచోళ్ళ మమత. నీ కన్న బిడ్డలన్న యాది రాలేదా కంచోళ్ళ మమత. ఇద్దరక్కలకు సిన్ని సెల్లివి, ఒక్క తమ్మునికి నువ్వు అక్కవు. నీ ఆడి బిడ్డకు ముద్దుల మరదలు, నీ అత్త మామకి ఒక్క కోడలివి. అందరినీ నువ్వంటే ఎంతో ఇష్టమే కంచోళ్ళ మమత. నీ కంచోళ్ళ బలగం చాలా పెద్దదే కంచోళ్ళ మమత. నీ బలగాన్ని చూసి, నీ బలగాన్ని బాసి దూరం అయితివ కంచోళ్ళ మమత. నీ బలగాన్ని బాసి దూరం అయితివ కంచోళ్ళ మమత. నీకు కన్న బిడ్డలన్న యాది రాలేదా కంచోళ్ళ మమత. నీ బలగాన్ని బాసి దూరం అయితివి కంచోళ్ళ మమత. నీ కన్న బిడ్డలన్న యాది రాలేదా కంచోళ్ళ మమత. కన్నీరు మిగిల్చి వెళ్ళిపోయినవో కంచోళ్ళ మమత. నీ కన్న బిడ్డలన్న యాది రాలేదా కంచోళ్ళ మమత. ఓ కంచోళ్ళ మమత.